హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే, నేను మార్నింగ్ డైలీ షాప్కి రాగానే నేను చేసే మొదటి పని మిషన్స్కే కానీ షాప్ మొత్తం ధూప్ స్టిక్స్తో కానీ సాంబ్రాణితో కానీ ధూపం వేసిన తర్వాత నేను వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. సేమ్ నేను ఎలా చేశానో షాపులు ఉన్న వాళ్ళందరూ కూడా ఇలానే చేస్తారండి. అది కొత్తగా చేసేది కాదు, అలానే వింత అనేది కాదు. కాకపోతే ఏంటి అంటే జనాలు అమ్మో రెండు మిషన్స్లా వీళ్ళకి మనీ ఎంత వచ్చేస్తుందో, ఎంత సంపాదించేస్తున్నారో అనే దృష్టి అయితే మన మీద ఎక్కువగా ఉంటుందండి. ఆ దృష్టి, ఆ దోషాలన్నీ పోవాలి అంటే ఖచ్చితంగా మార్నింగ్ రాగానే ధూపం అనేది వేసుకోవాలి షాప్లో. అలాగే ఈవినింగ్ వెళ్ళేటప్పుడు మనకి ముద్దు కర్పూరం అనేది దొరుకుతుంది కదా, అగ్నితో దిష్టి అయితే తీసి షాప్ ముందు వెలిగించి షాప్ అయితే క్లోజ్ చేసుకోవాలండి. దానివల్ల ఏంటి అంటే కొంత మనం నరదిష్టి నుంచి అయితే కొంత ఉపశమనం అయితే కలుగుతుంది. నేనైతే డైలీ ప్రతిరోజు కూడా నేను ఇదే యథావిధిగా ఇలాగే చేస్తూ ఉంటాను. కానీ మనం కష్టపడి మనం ఒక రూపాయి సంపాదించుకున్న జనాలకి ఏడుపులేండి, అది ఏంటో అర్థం కాదు. మనం ఏంటంటే ఏడుస్తూ ఉంటే వాళ్ళకి ఆనందం కలుగుతుందో ఏంటో అర్థం కాదు. మనం ఒక రూపాయి సంపాదించుకుంటున్నామంటే ఇక అసలు ఏడుపులే ఎక్కువైపోతున్నాయి. నా విషయంలో అయితే మరీనండి, ఏదో అంటారు కదా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే మనకి శత్రువులుగా కన ఉంటారు అని. సేమ్ నా సిచ్యువేషన్ అయితే నేను అదే పరిస్థితుల్లో ఉన్నాను ఈరోజు. ఇప్పుడు ఒకళ్ళని వెళ్ళి చేయి చాచకుండా మన కష్టంతో మనం బతకడం కూడా అది తప్పులాగానే ఉంది ఈ రోజుల్లో. ఎప్పుడు ఏడుస్తూ ఒకళ్ళు చేయి చాచి అప్పులు అడుగుతూ అలాంటి పరిస్థితుల్లో ఉంటే జనాలకి ఆనందంగా ఉంటుంది ఏమో అర్థం కాదు. మనం ఒకరి దగ్గరికి ఎందుకు వెళ్ళి చేయి చాచుకో అడగాలి, మన అవసరానికి మనమే తీర్చుకోవాలి కదా మనం కష్టపడి అని చెప్పేసి నేను నా కష్టంతో నేను బతకడానికైతే ప్రయత్నిస్తున్నాను. దానికి కూడా జనాల గోలే ఎక్కువైపోయిందండి నాకు. సేమ్ అందరికీ ఇలానే ఉంటుంది, షాపులు ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువగానే ఉంటుందిలేండి మా ఏరియాలో మరీను. ఇక నుంచి అయితే నేను కొంచెం లాంగ్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయాలి అనుకుంటున్నానండి. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా అవసరం. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేస్తే నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను ఈ మిషన్స్ ఎన్ని ఇబ్బందులు పడి తీసుకున్నానో నాకే తెలుసు, ఎంత స్ట్రగుల్ అవుతున్నానో కూడా నాకే తెలుసు. అవన్నీ మనం వెళ్ళి జనాలకి చెప్పుకోలేం కదా, పైకి మాత్రం బాగానే కనపడుతున్నాం కదా అని అదే ఏడుపు ఎక్కువైపోయింది జనాలకి.